అందరికీ నమస్తే. నేను మీ కాసిపేటస్వామి, తెలంగాణ యూట్యూబర్, మందమర్రి యూట్యూబ్ స్టార్ కాసిపేటస్వామి నేనే. సో యాక్టర్ని, డైరెక్టర్ని. ఈరోజు ఎందుకు ఈ వీడియో చేస్తున్నానంటే, మన మందమర్రి సినిమా ఛానల్లో పదిన్నరకు, ఈరోజు పదిన్నరకు షార్ట్ ఫిలిం, దాని పేరు వచ్చేసి నీ చెల్లిని ప్రేమిస్తున్నా, ఒక కామెడీ ఎంటర్టైనర్. ఈరోజు ఉదయం పదిన్నర గంటలకు మందమర్రి సినిమా ఛానల్లో రిలీజ్ చేస్తున్నా. సో అందరు కూడా తప్పకుండా చూసి ఏ విధంగా ఉందో నాకు కామెంట్ రాయుర్రి. ఓన్లీ యూట్యూబ్లోనే చూడండి, యూట్యూబ్లోకి వెళ్ళి చూడండి. వాట్సాప్లో వస్తుందని ఎదురు చూడకుర్రి, వస్తుంది మెల్లగా మెల్లగా పెడతా. తొందరగా పడి తొందర తొందరగా పోయి యూట్యూబ్లోనే చూడుర్రి, మందమర్రి సినిమా ఛానల్లో, కాసిపేటస్వామి యూట్యూబ్ ఛానల్ మందమర్రి. అదేవిధంగా మందమర్రి సినిమా ఈ ఛానల్ కూడా నాదే. ఉండాలనా? ఈరోజు విడుదలయ్యే సినిమాను చూసి మీరు హ్యాపీగా నవ్వుకొని నాకు సరదా సరదాగా కామెంట్లు రాయుర్రి. నాకు కామెంట్స్ రాస్తే నేను నెక్స్ట్ మూవీలో ఏ విధంగా ఉండాలి, ఎట్లా చేయాలి, వాళ్ళని ఎట్లా చేయించాలి, వీళ్ళని ఎట్లా చేయించాలి, కెమెరా ఎట్లా తిప్పాలి, ఎడిటింగ్ ఎట్లా చేయాలి, అది ఎట్లా ఇది ఎట్లా సర్వం నేను చూసుకుంటా. సో కామెంట్ రాయుర్రి. కొత్తగా నటించే వాళ్ళు ఎవరైనా సరే వచ్చేయుర్రి ఈ కాసిపేటస్వామి దగ్గరికి. ఏ టాలెంట్ ఉన్నా మంచిదే, చూపెడతా, అందరం కలిసి చేద్దాం, సరేనా? కాసిపేటస్వామి యూట్యూబ్ ఛానల్ మందమర్రి, అదేవిధంగా మందమర్రి సినిమా ఈ ఛానల్ కూడా నాదే. మందమర్రి యూట్యూబ్ స్టార్ ఇక్కడ కాసిపేటస్వామి.